కుంటా కృష్ణమూర్తి గారు, తాండ్రా శ్రీనివాసరావు గారు, గుర్రాల అప్పారావు గారు, బేసాబత్తుని గణేష్ గారు, మర్రి కాటవరాజు గారు, సోమా సామయ్య గారు, తోట వెంకటేశ్వరరావు గారు, దొడ్డకి రాజు గారు, తోట వెంకయ్య గారు, బండారు చంద్రయ్య గారు, రాసూరి భావనారాయణ గారు, రాసూరి వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరులు, చేవూరి పాండురంగారావు గారు, రావూరి శ్రీనివాసరావు గారు, మాడా రాంబాబు గారు, పులి బ్రహ్మయ్య గారు, తలపల వెంకటేష్ గారు. రాసూరి వెంకటేశ్వర్లు గారు వచ్చారు కదా, తీసుకున్నాం.
ఇటు రండి అమ్మా.
చేపట్టుకోండి.